డిసెంబర్ 25, 1937, 431వ భాషణం. ఆంధ్రులొకరు లేచి నిలిచి అడిగారు, వాసనలన్నీ తుడిచివేస్తే మనస్సు శుద్ధమవుతుంది, అదే పరమగమ్యమన్నారు. పొందవలసింది ఏమైనా మిగిలి ఉంటే అది ద్వైతము కాదా? మహర్షి: మనస్సు మొదట శుద్ధం కాని అప్పుడు ఈ ప్రశ్న వస్తే సమాధానం కోసం చూడవచ్చు.
అంతకుముందు ప్రశ్న కర్ణాటక, 430 మహారాష్ట్ర, 431 ఆంధ్రప్రదేశ్. రాష్ట్రానికి ఒక ప్రశ్న అడుగుతున్నారు భగవాన్. మహాత్ములు దేశకాలాలకు అతీతంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని ఉండదు. అతీతమైనటువంటి ఆకాశ స్థాయిని అందుకున్నవారు. ఎవరు అడిగినా ప్రేమతో సమాధానం చెప్తారు వాళ్ళు. భగవాన్ని మన ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రులు ఒకరు లేచి, స్వామి మీరే సెలవిచ్చారు కదా, ఏమని? వాసనలన్నీ తుడిచి వేస్తే, నాన్న బాహ్య వాసనలు కాదు, వంకాయ కూర వాసన ఆ వాసన కాదు, మన గత జన్మలలో మనకు ఇప్పుడు అలవాటుగా మారి ఉన్న అవన్నీ కూడా వాసనలే. ఏనన్నా నేను ప్రతి ఆదివారం ఆశ్రమానికి వెళ్ళి రమణ భాషణములు వినాలి. ఇది వాసన కాదా? వాసన. ఏం వాసన? దుర్వాసన, సువాసన? సువాసన. ఇది పరిమళం. ఆదివారం పూట అలా ఎంజాయ్ చేయాలి, బీచ్కి వెళ్ళాలి, అక్కడ డీజే పాటలన్నీ వేసుకొని చాలా ఎంజాయ్ చేయాలి. ఎటువంటి వాసన? దుర్వాసన కదా. అయితే సమాజంలో 100కి 90 మంది ఎటువంటి వాసన కలిగి ఉంటారండి? దుర్వాసన కలిగి ఉంటారు. కాబట్టి ఈ సువాసన పరిమళం వెదజల్లుతుంది. ఇది 10 మందికి ఆకర్షణీయంగా ఉంటుంది. అవునా కాదండి? మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే పర్ఫ్యూమ్ అలాంటివి చల్లి చాలా మంచి వాసన కల్పిస్తామా? లేదా బాత్రూమ్ ఓపెన్ చేసేసి అది 10 రోజులు కడగకుండా కమాన్ రండి రండి మా బాత్రూమ్ వాసన చూడండి అంటామండి? అనరు కదా. ఎందుకని? ఎవరు వచ్చినా వాళ్ళకి సువాసనను మన ఇంటిలో కూడా బాగుంది అనిపించడానికి ప్రయత్నిస్తామే కానీ మా ఇంటిలో దుర్వాసన చూడండి అనిపిస్తామా? కాదు. అంతే. ఇది కూడా ఆధ్యాత్మిక విచారణ అనేది సువాసనే కానీ దుర్వాసన కాదు. అది వాసన అంటే నేను చెప్తున్నాను ఉదాహరణ. కాబట్టి వాసన అంటే నీ గత జన్మలలో నీవు ఏ జన్మములో ఎన్ని అవతారాలు తీసుకొని ఉన్నావో చెప్పలేవు. ఇంతకుముందు జన్మలలో అనేక వందల వేల జన్మల నుంచి నీవు వస్తున్నావు, ఇప్పుడు కాదు ఇది.
ఏనన్నా, ఈ తొడుగు ఇప్పుడు ధరించావు, ఈ ముసుగు ఇప్పుడు ధరించావు, దీని లోపల ఉన్నటువంటి జీవుడికి అనేక వాసనలు ఉన్నాయి. అయితే మీరు అదృష్టవంతులు ఏంటంటే ఈ సువాసన వైపు మళ్ళీ ఉన్నది మీ మనసు. జస్ట్ మంచి. కాబట్టి స్వామి, అలాంటి అవన్నీ తుడిచివేస్తే మనసు శుద్ధమవుతుందని మీరు చెప్పారు కదా. ఈ మనసు అన్నటువంటి దానికి వాసనలు చుట్టుముట్టున్నాయి. ఏనన్నా అవునా లేదా? అదే పరమగమ్యం అన్నారు. పొందవలసింది ఏమైనా మిగిలి ఉంటే అది ద్వైతము కాదా? మీరు ఉన్నది ఒకటేననే కదా మాకు చెప్తున్నారు. అయితే ఒకటి సువాసన పొందుతూ ఉన్నదే అంటున్నారే, అప్పుడు రెండు కదా ఉన్నాయి. వాసనను పొందే మనసు ఒకటి, ఏనన్నా శుద్ధ మనసు ఒకటి అంటున్నారు కదా, అప్పుడు రెండు ఉన్నాయి కదా. పొందవలసింది ఒకటి ఉంది అని అంటే అప్పుడు శుద్ధ మనస్సు ఎట్లా రెండు కదా అయింది? నాయన ప్రశ్న అర్థమైంది? ఆయన అడిగిన ప్రశ్న ఏమిటి? పొందవలసింది ఏమైనా మిగిలి ఉంటే, నువ్వు పొందవలసింది ఒకటి ఉంది కదా, మరి పొందవలసింది ఒకటి, పొందేది ఒకటి, అంటే రెండు కదా ఉన్నాయి. రెండుంటే ద్వైతము కదా, రెండు లేవని కదా చెప్తున్నది అద్వైతము. నిజమే. దానికి భగవాన్ ఓహో నిజం, కరెక్ట్. అయితే మొదట నువ్వు చేయవలసిన పని ఏంటి? మనస్సును శుద్ధపరచు. మనసును శుద్ధపరిచితే, మనసు శుద్ధమైతే అప్పుడు ఈ ప్రశ్న వస్తే అప్పుడు సమాధానం చెప్తా. అర్థమైందన్నా? అంటే ఒక్క ఉదాహరణ చూడండి సార్. ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది వేగంగా. అలా ప్రవహించేటువంటి ఈ నది సముద్రములో కలవక ముందు నదిగా సముద్రంగా దర్శనమిస్తుంటుంది. అప్పుడు నది సముద్రం రెండు ఉన్నాయి. ఈ నది సముద్రంలో కలిసిపోతే మిగిలింది ఏదండి? సముద్రమే. నది ఏమైంది? సముద్రమే అయిపోయింది. అందుకని మనసు శుద్ధపడితే, మనసు విశుద్ధమైనటువంటి భావన పొందితే, తనకున్నటువంటి దుర్వాసనలన్నీ పోగొట్టుకొని అది సువాసనమైనటువంటి మనసుగా మిగిలిపోతే ఇక ప్రశ్న రాదు. దానికి శ్రీరామకృష్ణ పరమహంసల వారు చక్కటి ఒక ఉపమానం చెప్తారు. ఏమిటది? ఒక ఉప్పు బొమ్మ సముద్రపు లోతును కనుగొని మళ్ళీ తిరిగి వచ్చి ఇంత లోతుంది అని చెప్పదలుచుకున్నదట యజమానికి.
అందుకని ఓహో, సముద్రపు లోతును నేను కనుక్కుంటానండి, నేను కూడా ఉప్పుతో తయారు చేసింది కదా, సముద్రం నీటిలో ఉండేది కూడా ఉప్పే కదా, కాబట్టి ప్లీజ్ నన్ను పంపండి అని యజమాని అడిగిందట. ఓ వెళ్ళిరా అనే యజమాని పంపాడు. ఆ ఉప్పు బొమ్మ సముద్రంలో దిగి ఎంత లోతుందో చూద్దామని 10 ఫీట్స్ అంటే 10 అడుగులకి కిందకి వెళ్ళేటప్పటికి కరిగి ఉప్పు బొమ్మ లేదు. ఇప్పుడు ఉప్పు బొమ్మ ఏమైంది? అది గణేష నిమజ్జనములో ఉన్న రహస్యం. గణేశుణ్ణి ఎంటబెట్టుకొని ఆడుతూ పాడుతూ ఆ పాటలు భయంకరమైన పాడేసేది కాదు. ఓహో, ఆ మట్టి బొమ్మవురా నీవు, ఆ పార్వతీ పరమేశ్వరులేరా మన తల్లిదండ్రులు, ఇదిగో నువ్వు వెళ్తున్నావు, నీవు కూడా నిమజ్జనమే, కలిసిపో, ఇక నువ్వు లేవు. అలా అద్వైత స్థితిని పొందడమే నిమజ్జనములో రహస్యం. అందుకని ఈ ఉప్పు బొమ్మ ఆ సముద్రపు లోతును కనుగొనవని వెళ్ళి చివరకు సముద్రమే తను అయిపోయింది. ఇప్పుడు ఆ ఉప్పు బొమ్మకు ప్రశ్న ఉందా? లోతెంత అన్నటువంటి ప్రశ్న ఉందా? లేదే. అలా నీ మనసు శుద్ధపడితే నో క్వశ్చన్, ఇక ప్రశ్నించే వ్యక్తి లేడు, ఇక మౌనం. అర్థమైందా? ఎంత టెక్నిక్గా ఉంది చూడండి అది, ఎంత సైంటిఫిక్గా ఉంది అది. కాబట్టి నీ దుర్వాసనలు పోగొట్టుకుంటే, నీ మనసే శుద్ధపడితే ఇక క్వశ్చన్సే లేవు, ప్రశ్నలే లేవు, ఇంకా అడగడానికి డౌట్లే లేవు. నీకు అప్పటికే అర్థమైపోయింది, ఇప్పటికే అర్థమైంది, ఇప్పటికే మీకు సూచాయిగా అర్థమవుతూ వస్తున్నది కదా. మరి ఇంకా శుద్ధ సత్వంలోకి వెళ్ళిపోతే ఇక ప్రశ్నలే లేవు, ఇక నీవే పరమాత్మ, ఇక నీవే అదైపోతావు. అప్పుడు మౌనం వహించి ఆనందంగా ఉంటావు. అంత ఆనందమే, అంత ఆనందమే, కుటుంబంలో ఉన్న ఆనందమే. దుఃఖం నీ దరి చేరదు. ఎందుకు చేరదు? ఆనంద స్వరూపుడవి ఉంటావు కాబట్టి, జ్ఞాన భాస్కరుడు నీలో వెలుగుతుంటాడు కాబట్టి. కాబట్టి జ్ఞానభాస్కరుడు ఎప్పుడైతే ఉదయించాడో అదే తన స్వస్వరూపమని నువ్వు గ్రహించగలిగావు. మనందరం కూడా ఆనంద స్వరూపులమై ఈ యొక్క మానవ దేహాన్ని అలా ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక ఉపకరణంగా ఉపయోగించి జీవన్ముక్త స్థితిని పొందేదానికి అర్హులమవుతామయ్యా అని శ్రీ రమణులు ఆ మనసు శుద్ధపడితే చాలు నాన్న, ఇక ప్రశ్నే ఉండదన్నటువంటి సమాధానంగా చెబుతూ అంత సులభంగా ఆ ఆంధ్రులకు సమాధానం చెప్పారు.